లక్ష్మీనారాయణ గారి ఉపన్యాసాలతోని ఎంతోమంది యువత ప్రభావితమైనరు, భవిష్యత్తులో కూడా ప్రభావితమవుతారు. వారు మన సంస్థ తరఫున మా ఇక్కడికి వచ్చినందుకు వారికి నేను కృతజ్ఞుని. అందెశ్రీ గారు అందెశ్రీ గారిని నేను ఇప్పుడు తెలంగాణ రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నాను. అట్లాగే ఆయన ఒక వాల్మీకి లాంటి వాడు కూడా. ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ లేకుండా ఒక సరస్వతి వరప్రసాదిగా స్వచ్ఛందంగా ఇంత మంచి ఇంత మంచి ఇంత అద్భుతమైన ఒక ప్రజల హృదయాలను తట్టిలేపి కార్యోన్ముఖులం చేసే అద్భుతమైన కవిత్వం వారి కలం గళం ద్వారా వచ్చింది. వారు నాకు సోదర సమానులు. వారంటే మాకు అత్యంత గౌరవం. వారి కార్యక్రమానికి విచ్చేసినందుకు వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.